జై జై బాలయ్య, జై బాలయ్య, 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 జై జై బాలయ్య, జై.
ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న మీడియా ప్రతినిధులందరికీ మరియు మా బాబాయ్ నట సింహ నందమూరి బాలకృష్ణ యువసేన ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తుమ్మల చందు గారు ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు. మార్చి రెండున ఉట్టి నైజాంలో దాదాపు వంద థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. మళ్ళీ ఆంధ్ర, కర్ణాటక ఫిఫ్టీ స్క్రీన్స్, ఫిఫ్టీ అబ్బా సెన్సేషన్. మహారాష్ట్ర సోలాపూర్, ఇలా ఎన్ని స్టేట్స్ అయితే అన్ని స్టేట్స్లో సాధ్యమైనంత వరకు బాగా రిలీజ్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద రికార్డు. రీ రిలీజ్లో ఇన్ని థియేటర్స్ రిలీజ్ చేయడం అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. నైజాం ఏరియాలోనే వంద థియేటర్ అంటే ఒకసారి ఆలోచించండి ఎంత హిస్టరీ ఇది. అప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్లో సంక్రాంతిలో ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. సంక్రాంతి అంటే బాలకృష్ణనే, ఎందుకంటే ఇంతకుముందు ముద్దుల మామయ్య కానీ దాని తర్వాత పెద్దనే సినిమా కానీ ఇవన్నీ సంక్రాంతిలో రిలీజ్ అయ్యి చాలా రికార్డ్స్ క్రియేట్ చేసినాయి. తర్వాత సమరసింహారెడ్డి వచ్చి ఆ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. సీమాకి సింహం ఎవరు ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణనే. రాయలసీమ సినిమా చేయాలంటే, ఫ్యాషన్ సినిమా చేయాలంటే అది బాబాయ్ తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు. అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు. ఆ ఎమోషన్ కానివ్వండి, ఆ డైలాగులు కానివ్వండి, మీ ఇంటికి వచ్చా మీ నటింటికి వచ్చా డైలాగులు కానివ్వండి, చాలా ఇంటెన్స్గా చాలా ఎమోషన్గా ఇన్వాల్వ్ అయ్యి అద్భుతంగా పండించారు. అది ఏ హీరోకి సాధ్యం కాదు, అది ఓన్లీ ఎన్బికేనే, ఆయన వల్లే సాధ్యం అవుతుంది. ఈవెన్ మీరు డ్యాన్స్ చూడండి, కొత్త డ్యాన్స్ క్రియేట్ చేశారు అప్పుడు. అది మన అందాల ఆడబొమ్మ, ఇంకా ఇంకోటి ఉంది, రావయ్య ముద్దుల మామయ్య, మామయ్య నందమూరి నాయక, అద్భుతమైన సాంగ్స్.
నందమూరి నాయక.
అప్పుడు మణి శర్మ గారు చాలా ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు. అప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేశారు. అప్పుడు అందరు హీరోస్ అందరూ ఇప్పుడు మణి శర్మ వెనక పట్టడం జరిగింది. బాబు మాకు మ్యూజిక్ ఇవ్వండి, మాకు మ్యూజిక్ ఇవ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇంకా చిన్న చిన్న బడ్జెట్ ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇలా మొత్తం ఇండస్ట్రీ అంతా మణి శర్మ మణి శర్మ మణి శర్మని తెలుసుకున్నారు అని పేరుని.
అలానే మనం బాబాయ్ గురించి చెప్పాలంటే అప్పుడు బాగా హెవీ సబ్జెక్టు, బాగా హెవీ డైలాగ్స్ ఉన్న సబ్జెక్ట్, హెవీ ఎమోషన్ చేయాలంటే అది సమరసింహారెడ్డితో స్టార్ట్ అయింది. తర్వాత ఆ ట్రెండ్ని ఇంకా ప్రతి ప్రతి హీరో ఎస్ నేను ఒక సింహ సింహంలాగా నేను పేరు తెచ్చుకోవాలని చెప్పి చాలా ట్రై చేశారు. ఎన్నో రకాల సినిమాలు చేశారు, కానీ అది కుదరలేదు. కానీ ఆ సినిమా కూడా మంచి హిట్ అయినాయి. అది ఒక ట్రెండ్ సెట్గా నిలబడింది ఆ సినిమా సమరసింహారెడ్డి. ఆయన ఆ సినిమా మన డైరెక్టర్ గురించి చెప్పాలంటే బి గోపాల్ గారు చాలా జాగ్రత్తగా అద్భుతంగా రావాలి, తెర ముందు స్క్రీన్ ముందు ఫ్యాన్స్కి చాలా కనువిందుగా ఉండాలని చెప్పి చాలా జాగ్రత్త పడి చిత్రీకరించడం జరిగింది. ఆయనకి నిజంగా మా నందమూరి ఫ్యామిలీ నుంచి ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి సినిమా అందించారు మా నందమూరి ఫ్యాన్స్కి. వాళ్ళని తల్లా ఎత్తుకుని తిరిగేటట్టు చేశారు బి గోపాల్ గారు. గోపాల్ గారు, ఈ వేదిక నుంచి మీకు అంద మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అని అప్పుడు సమరసింహారెడ్డి కదండి, లారీ డ్రైవర్, దాంతో నరసింహనాయుడు, మన అంత లారీ డ్రైవర్ రౌడీ ఇన్స్పెక్టర్, దాని తర్వాత సమరసింహారెడ్డి తర్వాత నరసింహానాయుడు, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. కానీ సమరసింహారెడ్డి ఒక ఆయనకు ఒక మైలురాయిగా నిలిచిపోతుంది, స్పెషల్గా నిలిచిపోతుంది. ఎందుకంటే it's first faction movie ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూసుకుంటే. అని అందులో డైలాగ్స్ కూడా చాలా జాగ్రత్త పడారు. మరి ఎక్కువగా హెవీగా ఉండకూడదని చెప్పి చాలా చక్కగా డైలాగ్స్ రావడం జరిగింది. ఇప్పుడు మీ మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ ఇంటికి వచ్చా అని ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ చాలా ఇంటెన్స్ ఉండాలి, చాలా ఎమోషన్తో చెప్పే విధంగా ఉండాలి. ఆ డైలాగ్స్ రైట్ కూడా ఆ విధంగానే ఉండాలి. దానికి బి గోపాల్ గారు, ఆ రైటర్స్, అప్పుడు పరుచూరి బ్రదర్స్ గారు, వీళ్ళందరూ చాలా జాగ్రత్త పడి చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే అందులో లారీ డైలాగ్ డైలాగ్ ఉంది, గుడివాడ రాయుడు, నా పేరు గుడివాడ రాయుడు అని విలన్ అంటాడు. నా పేరు గుడివాడ రాయుడు, నోరు తిరగక వాళ్ళు నన్ను గుడివాడ రౌడీ అంటున్నారు అని ఒక డైలాగ్ ఉంది. అది అద్భుతంగా, ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఈరోజు నిజంగా గుడివాడలో ఒక రౌడీ ఉన్నాడు అక్కడ, చప్పక్కల గుడివాడ రౌడీ. సో వి గోపాల్ గారు ఏ ముహూర్తంలో ఆ డైలాగ్ పెట్టారో చాలా అద్భుతంగా పేలింది. అలానే సమరసింహారెడ్డి డైలాగ్ రా ఇప్పుడు మీరు చూస్తారు, మీరు ముందు మార్చ్ సెకండ్ ఎలా పేలుతుందో ఈ జనరేషన్స్ వాళ్ళు కదా, ఇప్పుడు IT వచ్చిన కొత్త జనరేషన్స్ వీళ్ళుగా మీరందరూ చూసి ఈ సినిమాని అల్లరించని చెప్పి మీరు మీకు నచ్చుతుందని చెప్పి నేను అందరినీ కోరుకున్నాను. మీరు అందరు సినిమా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అండ్ వి గోపాల్ గారికి thanks తెలియజేసుకున్నాను. అలాగనే అండ్ ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికలకి అందరికీ నా ధన్యవాదాలు.
అదే
అదే అదే మీరే రాకండి, మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా అంతే. ఓకే, మీ మూతి మీద మీసం ఉంటే, ముంచిన మీసం అయితే, ముంచిన మీసం అయితే.
నీ మూతి మీద మొలిచింది మొలిచి- మొలిచింది మీసం అయితే.
ఇక్కడ ముందుగా విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులకి మరియు నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన చైతన్య కృష్ణ గారికి మరియు మా ఫ్యాన్స్ అసోసియేషన్ చందు మరియు మిగతా ఇతరులకి మరియు ఫ్యాన్స్ అభిమానులకి మరియు నందమూరి ఫ్యామిలీకి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఒకటే, ఒక ఇరవై ఏళ్ళ కింద సినిమాలు సజెషన్ చేసుకొని ఒక ఇప్పటి వరకు ఒక ఫోర్ సినిమాలు చేశాము. అలా ఒక నాలుగు సినిమాల్లో అన్నిటికీ అన్ని మించిన మించిన సినిమాలే. ఫస్ట్ తొలి ప్రేమ, ప్రేమ దేశం, వెంకీ అండ్ మొన్న ఓయి అనే సినిమా, తర్వాత సమరసింహారెడ్డి, అన్నీ ఒకదానికి ఒకటి చెప్పుకోదగ్గ సినిమాలే. అలా మేము కూడా ఒక ఇరవై ఏళ్ళ నాడు తీసుకొని ప్రేక్షకులకు మంచి విధంగా మంచిగా ఫోర్ కే డిజిటల్ ఫార్మాట్లో చేసి రిలీజ్ చేయాలని కొన్ని అనుకున్నాము. అది వన్ బై వన్ బై చేసుకుంటూ వస్తున్నాము. మరియు ముందుగా మాట్లాడుతాను. సరే, ఈ నందమూరి ఫ్యామిలీస్కి ఒకటే కోరుకున్నది ఏంటంటే ఈ సినిమా విజయవంతం చేసి విజయవంతంలో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. జనరల్గా బాలయ్య గారి గురించి కొత్తగా చెప్పేది లేదు. కొన్ని దశాబ్దాల క్రితం, అంటే కొన్ని దశాబ్దాలు కాదు, రెండు దశాబ్దాల క్రితం, అప్పటికి ఇంకా చాలా చిన్నవాళ్ళం, సమరసింహారెడ్డి అనే ఒక ట్రెండ్ సెట్టర్ మూవీ ఎప్పటి నుంచో వెయిటింగ్. వేరే చెన్నకేశవరెడ్డి రిలీజ్ అయినా కిక్ లేదు, నరసింహనాయుడు పసే లేదు. కానీ ఈ మూవీ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో నేనే కాదు మిగతా వాళ్ళు అనేది తెలుసు. సో దీన్ని ఫోర్ కే మన డాల్బీ అట్మాస్లోకి తీసుకురావటం, ఇప్పుడు ట్రైలర్ చూడటం, like goosebumps for all the fans. Okay, వార్కి సిద్ధం అనేసి కొంతమంది ఏదో బయట ఇది అంటున్నారు. Let's again, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి రికార్డ్ని తుడిచిపెట్టాం. ఇప్పుడు కొత్తగా ఏమన్నా రికార్డులు కావాలి అనుకునే వాళ్ళకి మేము చూపించబోతున్నాం. Get ready. Me we're not getting back, we won't go. మీరు ట్రోల్ చేస్తారా ఇంకోటి చేస్తారా, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున బాలయ్య గారిది ఎట్లా ఉంది అంటే ఆయన చేసే సమాజ సేవ కానివ్వండి, పొలిటికలే కానివ్వండి, twenty four by seven, three sixty five days across the globe, there is not even a single second జై బాలయ్య బాలయ్య ఈ వర్డ్స్ లేకోకుండా this world is not running. I'm challenging each and every one. మా ఫ్యాన్స్తో మీరు పోటీ పడదాము అనుకుంటే రండి, చూపిస్తాం మళ్ళీ. Thank you one and all.
పాత్రికేయులకు మరియు ముఖ్య అతిథి సార్కి మా నమస్కారాలు తెలుపుతూ, బాలయ్య గారి ఫ్యాన్స్ ఇరవై ఐదు సంవత్సరాల కింద ఏ విధంగా దీన్ని ఇండస్ట్రీ చేశారో, ఏ విధంగా దీన్ని అయితే ఇండస్ట్రీ చేశారో మళ్ళీ రీ రిలీజ్లో కూడా దీన్ని ఇండస్ట్రీ చేయాలని బాలయ్య ఫ్యాన్స్ను, నందమూరి ఫ్యాన్స్ను కోరుకుంటూ సార్.
జై బాలయ్య, జై
జై బాలయ్య! పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరిలో సంక్రాంతి సందర్భంగా విడుదలైన చిత్రం సమరసింహారెడ్డి.
ఫ్యాన్స్ అని చెప్పి పిలుస్తాం బాబు, బాలయ్య ఫ్యాన్స్ అని చెప్పి ఒకసారి డైలాగ్.
నేను అందరినీ
అప్పుడు మేము చాలా చిన్న పిల్లలుగా ఉండేవాళ్ళం అండి.
ఓకే.
ఆ సినిమా చూసిన తర్వాత బాలకృష్ణ గారి యాక్షన్ కానివ్వండి, ఆ సినిమాలో ఉన్న ఎమోషనల్ డైలాగ్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఒకటని కాదు, ఆ రోజు సినిమా చరిత్రలో ఉన్న ప్రతి రికార్డుని కూడా సమరసింహారెడ్డి బ్రేక్ చేయడం జరిగింది. అలాంటి సినిమా ఫోర్ కేలో వస్తుందంటే నందమూరి అభిమానులందరం పండగ చేసుకుంటున్నాం. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాం. మార్చి రెండో తారీఖు మనందరి ముందుకు ఫోర్ కేలో రిలీజ్ అవబోతోంది. అందరూ చూసి సినిమాని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ జై బాలయ్య, జై జై బాలయ్య. Thank you.
Nandamuri Balayya గారి ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు రెడీగా ఉన్నారు. వందనం రెడీగా వచ్చేసేయండి.
సమర్ డైలాగ్ చెప్తా. ఒరే వీర రాఘవరెడ్డి, నేను దొంగ రాలే, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నిజంగా నీ అమ్మ నేను రాయలసీమ గడ్డ మీద కానీ ఉంటే, నీ అబ్బ మొలతాడు కట్టుంటే, నీ మూతి మీద మొలిచిన మీసమైతే రారా చూసుకుందాం, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. జై బాలయ్య.
ప్రతాపం నా ప్రతాపం. జై బాలయ్య. మాకు ఈ సమరసింహారెడ్డి సినిమా వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. మేము నా- నా ఏజ్ కూడా ట్వంటీ సిక్స్. నాకు ఎప్పుడో చిన్నప్పుడు మా డాడీ నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళాడు సినిమాకి. అప్పుడు మేము చూపలేని ఫ్యానిజం. ఇప్పుడు ఈ రోజు మార్చి రెండో తారీఖున నందమూరి ఫ్యాన్స్ అంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటే చూపిస్తాం. జై బాలయ్య.
లక్ష్మీ నరసింహలో డైలాగ్ చెప్తా. జై బాలయ్య. కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామస్వామి, నారాయణ స్వామి అని ఐదుగురు కొడుకులు పుట్టి చనిపోయాక ఇక పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాపు కాకూడదని మొక్కి మరీ పెట్టారా మా నాన్న నాకు లక్ష్మీ నరసింహ స్వామి అని. జై బాలయ్య.
ఇక నందమూరి ఫ్యాన్స్ అందరికి పండుగ పండుగ. మార్చి సెకండ్ మరి రీ రిలీజ్ అవుతుంది సమరసింహారెడ్డి. మరి అందరూ తప్పకుండా వచ్చి థియేటర్లో చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.